దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరినీ ప్రేమించి మన కొరకు అందిస్తున్న అద్భుతమైన వాక్య సందేశం కొరింథీ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవా దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప మాట ఏంటంటే, యేసుక్రీస్తు అనేటువంటి ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు సహవాసానికి మిమ్మును పిలిచినటువంటి దేవుడు నమ్మతగిన వాడు. అంటే నువ్వు ఎవరి సహవాసానికైతే ఆయన పిలుచుకున్నాడో ఆయన నమ్మదగినవాడు. అంటే పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. పిలిచిన వాడు మధ్యలో వదిలేసేవాడు కాదు. పిలిచిన వాడు కడవరకు నీతో ఉండేవాడు. ఆమేన్. ఒకవేళ నీతో ఉన్నవారు నమ్మదగిన వారు కాకపోయినా కానీ దేవుడు మాత్రమే నమ్మదగినవాడు. మనుషుల వైపు చూస్తే మనుషులు ఖచ్చితంగా ఒకరోజు మనకు వదిలేసేవాళ్ళు. కానీ దేవుడు మాత్రం అలా కాదు. మనుషులు చేయబట్టుకుని ఎంతకాలం నడుద్దామని ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు వదిలేస్తారు. కానీ దేవుని చేయబట్టుకుని నడవడానికి ప్రయత్నించు, తప్పకుండా నీ జీవితము అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా మార్చబడుతుంది. రోజు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఆయనను పిలిచాడు. ఎక్కడ పిలుచుకున్నాడు? ఆయన సహవాసాన్ని పిలుచుకున్నాడు. ఆయన సహవాసం, ఆయనతో స్నేహం చేయాలని, ఆయనతో ఉండాలని, ఆయనతో మాట్లాడాలని నిన్ను పిలుచుకున్నాడు. తన కుమారుని సహవాసం పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఉదాహరణకు మన ఎవరైనా ఒక ఫంక్షన్ పిలిచారనుకుందాం. వారు నమ్మదగిన వారు ఉండగలుగుతారంటే ఉండలేరు. ఎందుకంటే మనుషులు, వారి సహవాసం ఏదో కాసేపు నలుగురిలో కలిసి ఉండాలి, ఆ తర్వాతకి ఉన్నా లేకున్నా ఏం కాదులే అని చెప్పేసి వదిలేద్దాం అనుకునే పరిస్థితులు ఉంటా ఉంటారు. కానీ ప్రతి దేవుని బిడ్డ, మన దేవుడు ఎంత గొప్పవాడంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, నువ్వు ఎంత బాధలు ఉన్నా కానీ నిన్ను విడిచిపెట్టేవాడైతే మాత్రం కాదు. తన ప్రజలు నీళ్ళలో మునిగిపోతారని చెప్పేసి, చనిపోతారని చెప్పేసి దేవుడు నీళ్ళని రోడ్డుగా చేసుకుని నీళ్ళని తొక్కుకుంటూ వచ్చిన దేవుడు మన దేవుడు. ఆయన ఎందుకు నమ్మదగిన వాడు కాదండి? ఖచ్చితంగా నమ్మదగిన వాడు ఆయన. నేను నిన్ను కాపాడడం కొరకు ఆయన జలముల నుంచి జలముల మీద నడుచుకుంటూ వచ్చాడు.
ఈరోజు నీ జీవితంలో ఏ సమస్య, ఏ శోధన ఉన్నా కానీ నిన్ను కాపాడడానికి నమ్మదగిన వాడు. మనుషులు నమ్మదగిన వారు కాకపోవచ్చు, మనుషులు ఎవరు నీకు సహాయం చేయని రాకపోవచ్చు, నీకు చేస్తానని చెప్పి మోసం చేయవచ్చు, నీకు ఇస్తానని మోసం చేయవచ్చు. కానీ దేవుడు ఖచ్చితంగా మాట ఇస్తే తప్పట్లేదు, నీతో ఉంటానన్నాడు, ఉంటున్నాడు, ఖచ్చితంగా ఉంటాడు కూడా. నీకు ఇస్తానని మాట ఇస్తున్నాడు, ఇస్తాడు. నీకు ఏది కావాలో అది ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, పొందుకుంటావు. ఇంత గొప్ప ధైర్యపరిచే మాట దేవుడు చెప్తున్నప్పుడు సంతోషంగా ఉండు. ఎందుకు? మనుషులంగా చాలా సమస్యలు మనకు ఉంటాయండి, సమస్యలు ఉంటాయి. అనారోగ్యాలైనా, ఆర్థిక ఇబ్బందులైనా, కుటుంబ సమస్యలైనా, ఏవైనా మనుషులంగా ఎన్నో ఉంటా ఉంటాయి. ఈ సమస్యలన్నింటినీ ప్రక్కన పెట్టి దేవుని చూడగలిగితే దేవుడు నీకున్న సమస్యల్లో నమ్మదగినవాడు. ఆయన మేలు చేస్తాడు ఖచ్చితంగా. బైబిల్ గ్రంథం ముందు బైబిల్లో అనేక విషయాలను గమనించవచ్చు. యోసేపు జైల్లో ఉన్నప్పుడు అక్కడ ఒక అధికారి, యోసేపు జైల్లో ఉన్నప్పుడు అక్కడ ఒక అధికారి యోసేపు చెప్పినటువంటి ఆ కలకు వచ్చిన భావం ద్వారా ఆ జైలు అధికారి అక్కడ ఒక జైల్లో ఉన్న ఒక అధికారి, జైల్లో వేయబడిన అధికారి బయటకు రిలీజ్ అవుతాడు యోసేపు చెప్పిన మాటను బట్టి. నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటే ఆ వ్యక్తి మర్చిపోతాడండి, మర్చిపోతాడు. కానీ ఒకరోజు టైం వస్తుంది, దేవుడు మర్చిపోలేదు. యోసేపును బయట తీసుకునే టైం వచ్చింది. ఆ టైం దాకా ఆపాడు, బయట తీసుకొచ్చాడు, గొప్ప ప్రధానిగా మార్చాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు సమయం ఉంది, ఇప్పుడు నాకు సహాయం చేయండి, ఎందుకు చేయలేకపోతున్నా? ఇప్పుడే సహాయం పొందుకుంటూ కొద్దిగా పొందుకుంటాం, మామూలుగా పొందుకుంటాం. కానీ దేవుడు ఇస్తే మాత్రము గొప్ప స్థానాన్ని దేవుడు ఇస్తాడు. మనుషులు నమ్మదగిన వారు కాదు, కానీ దేవుడు మాత్రం తప్పక నమ్మదగిన వాడండి. నీ జీవితంలో ఇస్తాననేది, చేస్తాననేది, వస్తాననేది ఖచ్చితంగా దేవుడు దరి చేస్తాడు, ఖచ్చితంగా పొందుకుంటావు. కానీ ఎంత గొప్ప వాగ్దానాన్ని దేవుడిని తెలియపరుస్తుంటే నమ్మదగిన వాడనేటి ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం, మేలు పొందుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రం. అద్భుతమైన గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చారు, స్తోత్రం. మాతో ఉన్నవారు నమ్మదగినవారు కాకపోయినా కానీ మీరు గొప్ప నమ్మదగినవాడు అని నామను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం తండ్రి. మా జీవితంలో ఉన్న ప్రతి కష్టం, నష్టం, పోరాటాలు, ఇబ్బందులు, సమస్యల నుంచి మాకు విడుదల తెచ్చి సహాయం తెచ్చి నమ్మదగిన వాడుగా మీరు మాకు ఆశ్చర్యమైన సహాయం దయచేయమని యేసు నామములో కృతజ్ఞతలతో వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.